గర్ల్ ఫ్రెండ్ కావాలి, పెళ్ళాము కావాలి, పిల్లలు కావాలి అంటే ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో ఉండొచ్చు కదా మేడం, తప్పేముంది?
గర్ల్ ఫ్రెండ్ని పెళ్ళాన్ని ఒకే ఇంట్లో పెట్టుకునే ధైర్యం చేసే కన్నా ముందు మీ అమ్మని మీ పెళ్ళాన్ని కలపండి. అప్పుడు మీకు ఇలాంటి తిక్క ఆలోచనలు రాకుండా ఉంటాయి.
అప్పుడు ఇద్దరు అత్తలు ఉంటారు, అన్ని పనులు చేసి పెడతారు, ఇద్దరు పిల్లలు ఉంటారు, మిగతా పనులు కూడా చేస్తారు, లేదా ఇద్దరు మొగుళ్ళు ఉంటారు, రెండు పనులు జరుగుతూ ఉంటది. ఓం నమ శివాయ అండి. Welcome to another episode of walking లో టాకింగ్. ఇవాళ క్వశ్చన్ ఏమంటే, అక్రమ సంబంధాలు అంటే extramarital affairs పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది. మిగతా వాళ్ళకి అవసరం లేదంటే మీరు స్కిప్ చేసేయచ్చు, కానీ మీరు చూసారంటే ఏదో ఒక కీ మూమెంట్స్ మీకు దొరుకుతూ ఉంటుంది, మీరు వేరే వాళ్ళకి సలహా ఇవ్వచ్చు. సో దానికోసమైనా చూడండి. నేను ఇంకా క్వశ్చన్స్ స్టార్ట్ చేసేస్తాను మేడంని అడగడం. మేడం గారు,
నమస్తే అండి, శ్రీమాత్రే నమః. ఈ క్వశ్చన్ ఎలా ఉందో తెలుసా మీకు? అగ్నిలో నన్ను కూర్చోపెట్టి మీ శరీరం కాలుతోందా లేదా అని అడుగుతున్నట్టుంది. ఇది కాంట్రవర్షియల్ క్వశ్చన్, చాలా మందికి ఇబ్బంది పెట్టే క్వశ్చన్ ఇది.
మరి
ఎందుకంటే కలికాలంలో చాలా మంది ఈ అఫైర్స్తో ఈ ఇష్యూస్తో ఉన్నారు. ఖచ్చితంగా దీనికి సమస్యకి పరిష్కారం అయితే కావాలి. చూద్దాం.
ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందరికీ తెలుసు, కానీ సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఉన్నా కానీ అది గూగుల్లోనే దొరుకుతుంది, ఆ గూగుల్నే నమ్ముకుంటారు. లేకపోతే ఇప్పుడు కొత్త ట్రెండ్ కదా ఇన్స్టాగ్రామ్, ఇన్స్టాగ్రామ్లో ఏం వస్తే అది నమ్మేస్తారు. ఇలా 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 చేస్తారు, వచ్చిందంటే నమ్మేస్తారు. ఇవాళ మీకు బాగాలేదంటే ఇలా కూర్చునేస్తారు అంతే. అవునా కాదా? మరి చూద్దాం మేడం గారు ఏమేమి సొల్యూషన్ ఇస్తారు, దాన్ని పాటించాలి కూడా. మనము ప్రాబ్లమ్ డిస్కస్ చేసుకుందాము, సొల్యూషన్ కూడా తెలుసుకుందాం మేడం గారి దగ్గర. అలాగే మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయడం మర్చిపోవద్దండి.
Extramarital affairs, దీన్ని ఒక ఉదాహరణతోనే చూద్దాం. మన చిన్ననాటి జీవితం నుంచి లేదా మన పిల్లల లైఫ్ నుంచే చూద్దాం. పిల్లల్ని తీసుకెళ్ళి ఒక బొమ్మల కొట్టులో ఒక బొమ్మను చూపిస్తారు. వాళ్ళు చాలా అట్రాక్ట్ అయిపోయి వెంటనే ఆ బొమ్మను తీసేసుకుంటారు. ఎన్ని రోజులు ఉంటారు దాంతో? ఐదు రోజులు ఆడుకుంటారు. తీసుకొచ్చిన రోజు మాత్రం చాలా విపరీతంగా ఆడుకుంటారు. అదే వాళ్ళ లైఫ్, దీన్ని ఇంక నేను జీవితంలో వదలను అంటారు.
అవును,
అవునా? ఐదు రోజుల తర్వాత వాటికి దాటిపైన ఆశ తీరిపోతుంది. పది రోజుల తర్వాత ఆ బొమ్మ ఎక్కడుందన్న విషయాన్ని కూడా పట్టించుకోరు, కొత్త దానికి వెళ్తారు. బొమ్మలు కాబట్టి సరిపోయిందండి, పెళ్ళాలని మొగుళ్ళని మార్చేయలేం కదా, చెయ్యొచ్చా?
చేయలేము.
కరెక్ట్. అలానే ప్రేమించేటప్పుడు ప్రేమించి వివాహం చేసుకునేది ఇప్పట్లో చాలామంది చేస్తున్నారు. అది నేను తప్పు అని చెప్పడం లేదు. ఎవరు ఎవరికి రాసి పెట్టారో పైన భగవంతుడు నిర్ణయించాడు, ఇక్కడ మీరు నేను నిర్ణయించడం లేదు. అలానే ప్రేమించేటప్పుడు ఒకరినొకరు ఎన్ని రోజులకి కలుసుకుంటారు? పది రోజులకి, పదహైదు రోజులకి అలా కలుసుకుంటారు. కలిస్తే ఎంతసేపు? మహా అంటే ఒక కాఫీ షాప్లోనో లేకపోతే పానీపూరి బండి దగ్గర ఇలా హోటల్లోనో భోజనం చేయడానికి కలుస్తారు.
అవును.
ఎంతసేపు? గంట సేపు. పన్నెండు పదహైదు రోజుల ప్రేమని ఒక గంటలో ఎంత చూపించవచ్చు మనము. చాలా కష్టాలు పడి పెళ్లి చేసుకుంటారు. కానీ ఇక్కడ ఒక రిక్వైర్మెంట్ కూడా ఉందండోయ్ బాబు, ప్రేమించిన వాళ్ళతోనే పెళ్లి జరగాలి, ఇటుపక్క ఫ్యామిలీ అటుపక్క ఫ్యామిలీ రావాలి, అమ్మాయి వాళ్ళ నాన్న బాధపడకూడదు, అబ్బాయి వాళ్ళ అమ్మ బాధపడకూడదు, వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి, మేము కలిసి ఉండాలి. అబ్బా సూపర్ రిక్వైర్మెంట్ కదా ఇది. ఈ రిక్వైర్మెంట్తో ఉంటారు. దీనికి అమ్మ నాన్నలు తిడతారు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచుతారు కదా, వాళ్ళకి ఏం కావాలి అన్నది తల్లిదండ్రులకి తెలుసు. తెలియకుండా వాళ్ళ దారిలోకి వెళ్తున్నారు, ఎక్కడ తప్పటడుగేస్తారో అన్న భయంకు ఎలాగో ఒకలాగా పెళ్లి చేసేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత పన్నెండు రోజులు పదమూడు రోజులకు ఒకసారి వాళ్ళు మీట్ అవ్వడం లేదు కదా, ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళనే చూడాలి.
అవును.
అవునా? మరి ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్కి ఉన్న ప్రేమనే కదా చూపిస్తాము, ప్రతి నిమిషము ప్రేమను చూపిస్తామా?
అవును. అయినా ప్రేమని చూపిస్తా ఉంటారు కదా మేడం, మరి డైవర్ట్ ఎందుకు అవ్వడము?
అదే అండి, ప్రతిరోజు ఒకే ఉప్మా తింటే ఏం రుచి ఉంటుంది అనేసి మనసుందే అసత్యం, అది మీకు ఒక ఆలోచనని ఇస్తుంది. మీకు వాళ్ళు ప్రేమించేటప్పుడు మాట్లాడినప్పుడు ఉన్న మాధుర్యం పెళ్ళైన తరువాత ఆ మాధుర్యం కనిపించలేదు అని అంటారు. అవునా?
అవును.
ఎంత మాట్లాడినా ఎన్ని పనులు చేసినా నువ్వా, నీకన్నా వాళ్ళు బాగా చేస్తున్నారు, వాళ్ళని చూసి నేర్చుకో, నా మొగుడు ఉన్నాడు ఏమీ సంపాదించడు, అదే వాళ్ళ మొగుడు ఎంత సంపాదిస్తున్నారో ఆమెకు రవ్వలు నెక్లెస్ కొని ఇచ్చాడంట, నా మొగుడు ఉన్నాడు, ఇలా ఆలోచనలు వస్తాయి. మరి ప్రేమించేటప్పుడు దేనికైనా మేము సిద్ధమంటారు, పెళ్ళికి ముందు దేనికైనా మేము సిద్ధమంటారు, పెళ్ళైన తరువాత ఎందుకండి అంత ఆలోచనలు?
మనిషి అన్నాక డిజైర్స్ వస్తుంది మేడం, మీకు రావట్లేదా? నాకు కూడా వస్తుంది. అలాగే సేమ్.
కళ్ళు చూసిన చోటకంతా మనిషి పరిగెత్తడం కరెక్టా? ఎక్కడో ఒక చోట ఢీ కొట్టుకొని బొక్క బోర్ల పడి నడ్డి రగ్గొట్టుకుంటారు.
సో డిజైర్స్ కంట్రోల్లో పెట్టుకోవాలి.
కరెక్ట్. మరి డిజైర్స్ కంట్రోల్లో పెట్టాలి అన్నప్పుడు ఎలా కంట్రోల్ చేయాలన్న క్వశ్చన్ రావాలి కదా సార్ మీకు?
ఎస్ అండి.
వచ్చేసిందా?
గర్ల్ ఫ్రెండ్ కావాలి, పెళ్ళాము కావాలి, పిల్లలు కావాలంటే ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో ఉండొచ్చు కదా మేడం, తప్పేముంది?
గర్ల్ ఫ్రెండ్ని పెళ్ళాన్ని ఒకే ఇంట్లో పెట్టుకునే ధైర్యం చేసే కన్నా ముందు మీ అమ్మని మీ పెళ్ళాన్ని కలపండి, అప్పుడు మీకు ఇలాంటి తిక్క ఆలోచనలు రాకుండా ఉంటాయి.
అప్పుడు ఇద్దరు అత్తలు ఉంటారు, అన్ని పనులు చేసి పెడతారు, ఇద్దరు పిల్లలు ఉంటారు, మిగతా పనులు కూడా చేస్తారు, లేదా ఇద్దరు మొగుళ్ళు ఉంటారు, రెండు పనులు జరుగుతూ ఉంటుంది.
మీరు చేసిన పాప పుణ్యాల కర్మ అనుసారము మీకు స్వర్గమో నరకమో ప్రాప్తిస్తుంది అంటారు. ఈ పనే చేశారనుకో స్వర్గం కథ పక్కన పెట్టండి, కానీ చచ్చినాక నరకానికి వెళ్తారో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే వెళ్ళిపోతారు.
వద్దులేండి మేడం గారు, ఒక పిల్లాన్నే కంట్రోల్ చేయడం మన వల్ల కాదు, మరి ఇద్దరు పిల్లలంటే కష్టం. సో జాగ్రత్తగా ఉండండి.
మీరు బాగా చెప్పండి, పెళ్ళాం ఒకటే కాదు భర్త గురించి కూడా మాట్లాడండి.
అదే భర్త గురించి కూడా.
రె- రెండు సైడ్ మాట్లాడుతున్నాను.
మరి మీరు అనుకుంటున్న దేవుళ్ళకి రెండు రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి, పది పది పెళ్ళిళ్ళు అయ్యాయి అని చెప్తున్నారు కదా. లక్ష్మీదేవి అష్టలక్ష్ములు ఉన్నారు మహావిష్ణువుకి, ఇంకేంటబ్బా అనుకున్నారా?
అవును. అవును.
అష్టలక్ష్ములున్న ఒక మహావిష్ణువు కాదు అక్కడ ఉన్నది, లక్ష్మీదేవి స్వరూపాలు ఆ అష్టలక్ష్ములు. అష్టలక్ష్ములుగా లక్ష్మీదేవి స్వరూపం తీసుకున్నప్పుడు మహావిష్ణువు కూడా ఆ అష్టలక్ష్ములకి సరిపోయే విధంగా విష్ణు రూపం తీసుకుంటారు. అప్పుడే వాళ్ళిద్దరూ కలిసి ఆ కార్యాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. అది దానిలో ఉన్న తాత్పర్యం. అంతేకాని వాళ్ళు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వాడు బాగున్నాడు, వీడు ఐదు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఈడు బాగున్నాడు, ఈడిలా నేనెందుకు లేదు అన్న పిచ్చి పిచ్చి ఆలోచనలని మీ బుర్రలో నుంచి తీసేయండి. దానికే ఆరా నేర్పించింది, అన్వాంటెడ్ థాట్స్ని తీయండి, అవసరం లేని ఆలోచనలని బుర్రలో పెట్టుకొని దాన్ని డస్ట్బిన్ చేయకండి అని చెప్తున్నది.
అలాగే మేడం గారు, మరి సొల్యూషన్స్ ఏంటి అని చెప్పండి. టక్ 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 అని వన్ టూ త్రీ ఫోర్ అని.
టక్ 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 అని నేను చెప్తాను, అదే టక్ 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 అని మీరు కూడా ట్రై చేయాలి. ఓకేనా?
ఓకే అండి.
ఓకే. ఫస్ట్ ఆరాని శుద్ధి చేసుకోవాలి. ఆరా శుద్ధి తెలుసు కదా, తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ ఆరా శుద్ధి చేయడం వల్ల, ఇది బేసిక్ థింగ్ అండి. ఈ ఆరాని శుద్ధి చేయడం వల్ల sixty to seventy percent of problems మీ నుంచి క్లియర్ అయిపోతుంది. మరి ఎన్నిసార్లు చేయాలని మాత్రం అడగకండి, ఇప్పటికే వంద సార్లు చెప్పాను దానికి ఆన్సరు, మళ్ళీ కూడా చెప్తాను, ఎందుకంటే కొత్త సబ్స్క్రైబర్స్ కూడా చూస్తుంటారు కదా. రోజుకి ఇరవై సార్లు చేయాలి. అలానే ఇలాంటి పిచ్చి ఆలోచనలు ఏమన్నా వచ్చిందంటే ప్రతికూల శక్తుల ద్వారా ఆ ప్రతికూల శక్తిని వెంటనే అరికట్టడం, నిషేధించడం నేర్చుకోండి. ఓకేనా? ఆరా క్లెన్సింగ్ ఫస్ట్. మరి ఇంకొకటి ఏంటంటే, అబ్బాయిలు ఇలాంటి అక్రమ సంబంధాలకి వెళ్ళాలన్నా, ఇతరులతో అట్రాక్ట్ అవ్వాలన్నా వారిలో ఉన్న షట్ చక్రాలలో మూడు చక్రాలు చాలా వీక్గా ఉంటుంది. మొదటిది మూలాధార చక్రం, రెండవది మణిపూరక చక్రం, మూడవది విశుద్ధి చక్రం. ఎందుకంటే అబద్ధం చెప్పే కదా బయట వెళ్ళాలి కదా, కాబట్టి ఈ మూడు చక్రాలు ఆబ్వియస్గా వీక్గా ఉంటుంది.
కరెక్ట్.
గిల్ట్, నేను నా భార్యకి అన్యాయం చేస్తున్నాను, నా పిల్లలకి అన్యాయం చేస్తున్నాను అన్న గిల్ట్ ఒక పక్క ఉంది. ఆ గిల్ట్ను కూడా మర్చి లోపల పెట్టి మనసు ఏం చేస్తుందంటే, అరే వీళ్ళు ఎప్పుడు మనతోనే ఉంటారు కదా, అది ఎప్పుడో నెలకు ఒక రోజు కనిపిస్తుంది, దాని దగ్గరికి వెళ్దాం మాట్లాడడానికి అనేసి పరిగెత్తుకుంటా వెళ్ళిపోతారు.
అవును.
మీరు మీ మాట వినే కన్నా మీ మనసు మాట ఎక్కువ వింటున్నారు. ఆ మనసుని నియంత్రణ చేయాలి. దానికే అబ్బాయిలకి ఈ మూడు చక్రాలకి హీల్ చేయాలి. మళ్ళీ హీలింగ్ ఎలా చేయాలంటే మీరు spiritual journey with Madhurima ఛానల్లో ఉన్న కోర్సెస్కి జాయిన్ అవ్వండి. అన్ని కోర్సెస్ ఫ్రీనే. పెండులంతో హీల్ చేయడం ఎలాగా, చక్రా బ్యాలెన్స్ చేయడం ఎలాగా, కొత్త టెక్నిక్ అయిన హుంకారా విత్ హలీం అంటే కాళీమాత శక్తితో, బగలాముఖి శక్తితో మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని బ్యాలెన్స్ చేసుకోవడం ఎలాగా అన్నది అక్కడ నేర్పిస్తున్నాను. దయచేసి జాయిన్ అవ్వండి. మరి అబ్బాయిలే కాదు, ఇందులో అమ్మాయిల పాత్ర కూడా ఉందండి.
అమ్మాయిలు ఇలాంటివి అట్రాక్ట్ అయ్యారంటే తనలో ఉన్న స్వాధిష్టాన చక్రం, అనాహత చక్రం, అలానే ఆజ్ఞా చక్రం. స్వాధిష్టాన చక్రం ఎందుకు? తన భర్త ఎప్పుడైతే తనతో ప్రేమగా ఉండరో అప్పుడు వేరే వాళ్ళ ప్రేమని తను పొందాలని చూస్తుంది. ఎప్పుడైతే తన భర్త తను తిడతాడో, అందరి ముందర అసహించుకుంటాడో, అలాంటప్పుడే వేరే వాళ్ళ ప్రేమను దగ్గర చేసుకోవాలి అని తను కోరుకుంటుంది. అనాహత చక్రం ఏంటి? ఇక్కడ బంధాలు ఉన్నాయి కానీ నాకు ఆ బంధం కూడా కావాల్సిందే అని కనెక్ట్ అవుతారు.
కరెక్ట్.
ఆజ్ఞాచక్రం ఎక్కడ లేని తెలివంతా ఇక్కడే ఉంటుందండి, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. కాకపోతే అమ్మాయిలకి కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆ తెలివితో ప్రియుణ్ణి కలవాలన్న నెపంతో భర్త ఏం చెప్పినా చెక్క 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 అని పనులు చేస్తారు తెలుసా. ఎందుకంటే అక్కడికి వెళ్ళాలి, కలవాలి, తనతో మాట్లాడాలి, నేను ఆ ఆనందాన్ని స్వీకరించాలి అనే భావనతో. అలానే అన్ని చక్రాలకు కూడా హీల్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండే వాళ్ళు ఎలా బయటికి రావాలి మేడం?
ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు అర్థమయ్యేలా చెప్పండి, తప్పు చేశారు, మళ్ళీ ఇదే కర్మను కంటిన్యూ చేశారంటే ఇంకొక జన్మ ఎలా ఉంటుందో కూడా మీరు ఊహించలేరు.
సో ఏమేమి చేయాలి వాళ్ళు స్టెప్స్?
వాళ్ళ స్టెప్స్ ఏం చేయాలంటే ముందుగా వాళ్ళ చక్రాలన్నీ క్లెన్స్ చేసుకోవాలి. అలానే అమ్మాయో అబ్బాయో ఆపోజిట్ జెండర్ ఉంటారు కదా, తనలో ఉన్న ఆత్మకి క్షమాపణ చెప్పాలి. తనకి డిస్టెంట్గా అలా క్లెన్స్ చేసి చక్రా హీల్ చేసి తరువాత వారికి క్షమాప్రార్థన చేయాలి. మానసికంగానే క్షమాప్రార్థన చేయండి. నువ్వు నా పక్కనున్నావు, నిన్ను క్షమించి, నేను తప్పు చేసేసానని ఇట్లా పడేదానికన్నా మానసికంగా మీలో ఉన్న ఆత్మ ఈ కర్మని ఇక్కడితో నేను ఖండిస్తున్నాను, ఈ కర్మ ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నాను, ఈ కర్మ వల్ల నే దీనివల్ల నేను చేసిన తప్పులకి నేను మనస్ఫూర్తిగా నీకు క్షమాపణ చెప్తున్నానని తనలో ఉన్న ఆత్మకి క్షమాపణలు చెప్పండి.
ఇప్పుడు డిస్టెన్స్లో ఉంటే ఏం చేయాలి మేడం? లైక్ మొగుడు నా పక్కన లేదు, ఆయన వేరే ఎక్కడో పని చేస్తున్నారు, అక్కడ ఒక సంబంధం ఉంది అని తెలిసి వచ్చిందంటే అలాంటి అప్పుడు ఏం చేయాలి చెప్పండి?
ఇలా డిస్టెన్స్లో ఉన్నప్పుడు డిస్టెన్స్ హీలింగ్ చేయండి. దానికి ఇంకొకటి యాడ్ చేసుకోండి, వాటర్ థెరపీని యాడ్ చేసుకోండి. వాటర్ థెరపీ దగ్గరుంటే దగ్గరగా నీళ్ళని ఇవ్వండి ఎనర్జైజ్ చేసి. దూరంగా ఉన్నారనుకో నీళ్ళని ఎనర్జైజ్ చేయండి. ఆ నీటిని రేపు ఉదయం మళ్ళీ అదే విధంగా ఎనర్జైజ్ చేసి ఒక అనవసరమైన చెట్టుకి పోయండి. ఇక్కడ ఆ చెట్టు ఎండే కొద్దీ అక్కడ తన మనసు మారుతూ ఉంటుంది.
విన్నారు కదా అండి. సో ఇలా డిస్టెన్స్లో ఉండే వాళ్ళకి కూడా మనం హీల్ చేసుకోవచ్చు. ఒక క్విక్ రీకాప్: ఆరా క్లెన్సింగ్ అందరికీ కామను, చక్రా బ్యాలెన్సింగ్ అందరికీ కామను, ఫర్గివ్నెస్ ప్రేయర్ కూడా అందరికీ కామనే. వాటర్ థెరపీ మీకు ఆపోజిట్ జెండర్కి మార్చాలంటే వాటర్ థెరపీని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. మీలో మార్పు రావాలంటే మిగతా త్రీ స్టెప్స్ ఈజీగా ఫాలో చేయండి. దీనితో ఇంకా సెలవు తీసుకుందాం. మర్చిపోకుండా మీకు ఇంకా క్వశ్చన్స్ ఉంటే పెట్టండి, అన్నిటికీ రిప్లై ఇస్తాము. ఇంకొకటి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.